N T R Prashanth Neel ఇద్దరికి మాస్లో మంచి ఫాలోయింగ్ ఉండడంతో వీరిద్దరూ కలిసి చేస్తున్న మొదటి సినిమా కావడంతో డ్రాగన్ పై ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. మ్యాన్ ఆఫ్ మాస్ ఎన్టీఆర్ చేతిలో ప్రస్తుతం పలు సినిమాలున్నాయి. రీసెంట్గా వార్ టూ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చి ఆ సినిమాతో అనుకున్న ఫలితాన్ని అందుకోలేకపోయారు తారక్. రిలీజ్కు ముందు వార్ టూ పై ఎన్నో అంచనాలున్నాయి. హృతిక్, తారక్ కలిసి చేస్తున్న సినిమా కావడంతో పాటు ఎన్టీఆర్ బాలీవుడ్లో చేస్తున్న మొదటి సినిమా అవ్వడంతో దీనిపై భారీ హైప్ నెలకొంది. కానీ ఆ క్రేజ్ను, అంచనాలను వార్ టూ ఏమాత్రం అందుకోలేకపోయింది. కొందరైతే సాఫీగా వెళ్తున్న జర్నీని ఎన్టీఆర్ అనవసరంగా వార్ టూ చేసి రిస్కులో పెట్టుకున్నారని అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు. వార్ టూ తర్వాత ఎన్టీఆర్ ప్రస్తుతం కేజీఎఫ్, Salaar ఫేమ్ Prashanth Neel దర్శకత్వంలో మూవీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను మేకర్స్ పరిశీలిస్తున్నారు. ఎన్టీఆర్ ఈ సినిమా కోసం తన కెరీర్లో ఎన్నడూ లేనంత స్లిమ్గా తయారయ్యి డ్రాగన్ కోసం ఎంతో కష్టపడుతున్నారు. డ్రాగన్ మూవీలో Prashanth Neel ఎన్టీఆర్ను నెవర్ బిఫోర్ లుక్స్లో ప్రజెంట్ చేయనున్నారని తెలుస్తుంది. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాను టాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ Mythri Movie Makers భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా రీసెంట్గా జరిగిన ఓ కార్యక్రమంలో ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ను అందించారు నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్. డ్రాగన్ మూవీ కొత్త స్కెడ్యూల్ అక్టోబర్ నెలాఖరు నుంచి మొదలై నెక్స్ట్ సమ్మర్ వరకు నిరంతరాయంగా జరగనున్నదని, సినిమా ఎక్స్ట్రాడినరీగా వస్తుందని ఆయన తెలిపారు. అంటే డ్రాగన్ కోసమే ఎన్టీఆర్ నెక్స్ట్ సమ్మర్ వరకు లాక్ అయిపోతే ఇక త్రివిక్రమ్ సినిమా దేవరా టూ ఎప్పుడు మొదలవుతాయో, ఆ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో అని ఫ్యాన్స్ ఆలోచనలో పడ్డారు. ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేస్తున్న త్రివిక్రమ్ ఆ సినిమా చేస్తూనే ఎన్టీఆర్ మూవీకి సంబంధించిన సినిమా పనులని కూడా చూసుకుంటున్నారని తెలుస్తుంది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.